అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో ఏంటంటే ఆంధ్ర ప్రజలు గొర్రెలు అనమాట. నేనేం చెప్పినా నమ్మేస్తారు అని చెప్పి ఆయన అదొక రకమైన ఫీలింగ్తో మాట్లాడుతుంటాడు. దాన్ని కొంతమంది చదువు సంధ్య లేని సన్నాసులు ఏంటంటే విపరీతంగా ప్రచారం చేస్తారు. కాస్త కోస్తో తెలివి ఉన్నోడు కూడా వాళ్ళ బుట్టలో పడిపోతాడు అనమాట. ఆయన మొన్న అసెంబ్లీలో మాట్లాడతాడు vizagను ఉద్దేశించి, ఈ రాష్ట్రానికి ఎకనామిక్ పవర్ హౌస్ కావాలంట. అదేం పదమో నాకైతే తెలియదు, ఏదైనా వీడియో గేమ్కి సంబంధించిన పదం అయి ఉంటుంది. మామూలుగా ఫైనాన్షియల్ క్యాపిటల్ అంటారు. ఈ రాష్ట్రానికి లోటు ఏంటంటే హైదరాబాదు, బెంగళూరు, చెన్నై లాంటి మహానగరం లేకపోవటం. అలాంటి నగరం కానీ మన ఆంధ్రాకి కానీ ఉంటే ఫైనాన్షియల్గా మనకు లోటు ఉండదు అనేది ఆయన ఉద్దేశం. ఇంకా ఏంటంటే క్యాపిటల్ అనేది vizagకి తరలించడానికి ముఖ్య ఉద్దేశం కూడా ఆయన చెప్తున్నాడు అనమాట. అంటే ఎటొచ్చి ఆయన vizag క్యాపిటల్ అయిపోవాలా అనేది ఆయన ఉద్దేశం. ఇక్కడ మీకు అందరికీ అర్థమయ్యే విధంగా నేను ఒక విషయం చెప్తాను. మన దేశ రాజధాని ఢిల్లీ, ఫైనాన్షియల్ క్యాపిటల్ వచ్చేసేసి ముంబై. ఇది అందరికీ తెలిసిందే. ముంబైలోనే వేల కోట్ల లక్షల కోట్ల వ్యాపారం జరగద్ది. దేశానికి దాదాపుగా 75% ఆదాయం అనేది ముంబైలో జరిగేటటువంటి వ్యాపారాల నుంచే వస్తుంది అనమాట. రిజర్వ్ బ్యాంక్ ఎక్కడుంది? ముంబైలోనే కదా ఉండేది. షేర్ మార్కెట్కి సంబంధించి అన్ని కేంద్రాలు ఎక్కడున్నాయి? ముంబైలోనే ఉన్నాయి. బులియన్ మార్కెట్, బంగారానికి సంబంధించి మార్కెట్ అంతా ఎక్కడ జరగద్ది? ముంబైలోనే జరగద్ది. ఈయన ఉద్దేశం ప్రకారం ఒకవేళ ఫైనాన్షియల్ క్యాపిటల్గా vishakhapatnamని చెయ్యాలి అనుకుంటే విశాఖకి మెట్రో రైలు తెచ్చేవాడు, భోగాపురం ఎయిర్పోర్ట్ని కట్టేసేవాడు, రైల్వే జోన్ తెచ్చేవాడు. ఇంకా అభివృద్ధిని ఉద్దేశించుకొని ఏడాదికి ఒక 1000 కోట్ల రూపాయలు ప్రత్యేకంగా vizag అభివృద్ధి కోసమే కేటాయించేవాడు అనమాట. ఇవన్నీ పక్కన పెట్టేసి అక్కడ ఋషికొండకి గుండు కొట్టుకుంటా, భూ కబ్జాలు చేసుకుంటా, వాళ్ళకి ఈయన ప్రోత్సహిస్తా, అరే దేవుడా దండం పెడతాం, ఇక్కడ కబ్జాలు జరిగిపోతున్నాయి, ఇక్కడ అరాచకం పెరిగిపోతుంది అని చెప్పి అక్కడ ప్రజలు గగ్గోలు పెడతా ఉంటే అవన్నీ పక్కన పెట్టేసి దాన్ని క్యాపిటల్ చేయాలనేది ఆయన ఉద్దేశం. ఒకవేళ vizagే మనకు హార్ట్, అందులో ఏమాత్రం సందేహం లేదు. vizag ఇప్పుడు ఈయనొచ్చి అభివృద్ధి చేసింది ఏం కాదు, chandrababu naidu గారు అభివృద్ధి చేసింది ఏం కాదు, అది స్వతహాగానే డెవలప్ అవుతుంది. దానికి chandrababu naidu గారు ప్రోత్సాహం అందించాడు, దాని బ్రాండ్ ఇమేజ్ని పెంచాడు. హుదూద్ తుఫాన్ వస్తే ఎక్కడ vizag యొక్క బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటుందో అని చెప్పి 48 గంటల్లో vizagని అన్ని రకాలుగా క్లియర్ చేశాడు అనమాట ఆయన. ఎందుకని? దాని బ్రాండ్ ఇమేజ్ దెబ్బతినకూడదని. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏ బ్రాండ్ ఇమేజ్ తీసుకొచ్చాడు? డాక్టర్ సుధాకర్ మీకు అందరికీ తెలిసిందే, మాస్క్ అడిగాడని చెప్పి ఆయన కొట్టి నానా బాధలు పెట్టి చివరికి ఆయన చావుకు కారణమైంది ఈ ప్రభుత్వం. ఇది ఇప్పుడు ఈ vizag అంటే ఎవరైనా ఏం చెప్తారో సుధాకర్ డాక్టర్ని గుర్తు తెచ్చుకుంటారు. అలాంటి దరిద్రపు నికృష్ట పేరు vizag తీసుకొచ్చి ఈ రోజు vizag మీద కపట ప్రేమ చూపించడం ఏందనేది నాకైతే అర్థం కావట్లేదు. నిజంగానే మీకు vizag మీద అంత ప్రేమ ఉంటే బ్రహ్మాండంగా అభివృద్ధి చేయొచ్చు. నేను ఇందాక చెప్పినటువంటి అన్ని అంశాల మీద దృష్టి పెట్టొచ్చు. ఇంకా ఇంకొకటి ఉంది, ఇది సాగరమాల ప్రాజెక్ట్ ఉంది, కేంద్రం ఉంది, కలకత్తా నుంచి చెన్నై వరకు. ఆ సాగరమాల ప్రాజెక్టు ద్వారా కోస్టల్ కారిడార్ నిర్మాణం జరిగి అనేకమైనటువంటి పోర్టుల నిర్మాణం కూడా జరిగితే అది రాష్ట్రానికి డబ్బు తీసుకొచ్చి పెడుతుంది. రిజర్వ్ బ్యాంక్ దగ్గరికి పోయి నెల నెలా బిచ్చం ఎత్తుకోవాల్సిన కర్మ మనకు పట్టలేదు. ఇక్కడ అమరావతి క్యాపిటల్గా ఉంటే, ఇప్పుడు ముంబై ఫైనాన్షియల్ క్యాపిటల్ కాబట్టి ఢిల్లీ నుంచి రాజధాని ముంబైకి తరలించాలని ఎవరు ఆలోచించరు. అక్కడికి సంబంధించి ఆర్మీ క్యాంపులు, తర్వాత వచ్చే దేశ రక్షణకు సంబంధించిన వ్యవస్థ, పరిపాలనా వ్యవస్థ, రాష్ట్రపతి, ప్రధానమంత్రి అందరూ ఢిల్లీలోనే ఉంటారు. ముంబై మంచి ఆర్థిక రాజధాని కాబట్టి మనం అక్కడికి వెళ్ళిపోదామని కేంద్రం ఎప్పుడు ఆలోచించలేదు. మీరు ఎలా ఉందంటే vizag నుంచి సంపాదన వస్తుంది కాబట్టి vizag వెళ్ళిపోదామని మాట్లాడుతున్నారు. ఇక్కడ మేము చెప్పేది ఏంటంటే అమరావతి కడితే కేవలం అమరావతే కాదు, విజయవాడ, గుంటూరు, అమరావతి బాగా డెవలప్ అయితే ఇంకొక హైదరాబాద్ అవుతుంది, ఇంకొక బెంగళూరు అవుతుంది, ఇంకొక చెన్నై అవుతుంది. ఇక్కడ ఆ మూడు నగరాలు కలిస్తే సంవత్సరానికి 4 లక్షల నుంచి 5 లక్షల ఉద్యోగాలు వస్తాయి. ఇక్కడ vizag ఫైనాన్షియల్ క్యాపిటల్ అయితే ఇది ప్రజా రాజధాని అవుతుంది. ఇక్కడ సంబంధించి దక్షిణాంధ్రాకి సంబంధించి ఇదొక క్యాపిటల్ లాగా మీరు క్రియేట్ చేసుకోవచ్చు. ఉత్తరాంధ్రాకి సంబంధించి vizag ఒక క్యాపిటల్ లాగా చేసుకోవచ్చు. ఇది కాకుండా ఏదేదో మాట్లాడేసి జనాల్ని బుట్టలో వేసేసి మీరు చెప్పిందే వేదంలాగా ప్రచారం చేసుకుంటున్నారంటే అది మీ విజ్ఞతకే వదిలేయాలి. దాన్ని మళ్ళా ఈ సన్నాసులు ప్రచారం చేస్తారు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసారు లాస్ట్కి వచ్చేటప్పటికి. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆయన అభిమానించే వాళ్ళకి కానీ వాస్తవాల్ని గ్రహించాలని కోరుతున్నాను నేను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.